హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో కుబేర కుంచం ఎలా పెట్టుకోవాలో చూద్దాము.
దీన్ని రాగి రూపంలో కానీ, వెండి రూపంలో కానీ, ఇత్తడి రూపంలో కానీ పెట్టుకోవచ్చు. రాగి రూపంలో పెట్టుకున్నట్లయితే చాలా మంచిది, లేదా ఇత్తడి రూపంలో అయినా పెట్టుకోవచ్చు. వెండి కన్నా కూడా రాగి కూడా మంచిది. నాకు రాగి దొరకలేదు కాబట్టి ఇత్తడిదే తీసుకున్నాను. చిన్న సైజు తీసుకుంటేనే బాగుంటుంది. కొంచెం పెట్టుకోవడానికి ఒక ప్లేట్ కూడా కావాలి. ఇత్తడి కొంచెం అయితే ఇత్తడి ప్లేట్ తీసుకోవాలి, కింద పెట్టకూడదు డైరెక్ట్గా. మనం కొంచెంలో వేయడానికి కాయిన్స్, అలాగే లక్ష్మీ గవ్వలు. లక్ష్మీ గవ్వలు చూడండి, ఇలా ఎల్లో కలర్లో ఉంటుంది. వీటినే లక్ష్మీ గవ్వలు అంటారు. ఒక్కొక్కటి నాలుగు చొప్పున తీసుకున్నాను. తర్వాత గోమతి చక్రాలు, అవి కూడా నాలుగే తీసుకున్నాను. అలాగే తామర గింజలు, ఒక బంగారు కాయిన్, రూపు లక్ష్మీ రూపు ఏదుంటే అది వేసుకోవచ్చు. అలాగే మంతి ముత్యాలు, అలాగే గురువింద గింజలు, పగడాలు, అలాగే రూపాయి కాయిన్స్ కానీ పది రూపాయల కాయిన్స్ ఉంటాయి కదా ఇత్తడివి పాతవి, అవి ఉంటే తీసుకోండి. ఐదు రూపాయల కాయిన్లు, రూపాయి కాయిన్లు పాతవి కూడా ఉంటాయి కదా. వీటితో పాటు బియ్యం కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కొంచాన్ని అలంకరించుకోవాలి. ఈ కొంచానికి శ్రీవారి నామాలు, అలాగే శంకు చక్రాలు చెక్కబడి ఉంటుంది. గ్లాస్ టైపులో ఉండేది కొంచెం లెక్క రాదు, ఇలా కట్టు ఉండాలి, పైన కింద కట్టు ఉండాలి. కట్టు ఉంటేనే కొంచెం లెక్కలోకి వస్తుంది. గంధం అలాగే కుంకుమతో అలంకరించుకోవాలి. ఈ కుబేర కొంచెం పెట్టుకోవడం వల్ల ఆర్థిక సమస్యలు లేకుండా ఉంటాయని చెప్తారు. ఈ కుబేర కొంచాన్ని మనం పూజా మందిరంలోనూ పెట్టుకోవచ్చు, లేదా బీరువాలో కూడా పెట్టుకోవచ్చు. బియ్యం వేసినట్లయితే కంపల్సరీ నెలకొకసారి మార్చుకోవాలి, ఎందుకంటే పురుగు పడతాయి కదా బియ్యం. మనం ఇప్పుడు కాయిన్సే వేస్తున్నాము, కాయిన్సే వేస్తున్నాం కాబట్టి మనం నెలకు మార్చకపోయినా పర్వాలేదు, రెండు మూడు నెలలకైనా మార్చుకోవచ్చు. కద కదపకూడదు, ఇంకా అలా పెట్టేసి ఉంచేయాలి. ఎక్కడ పెట్టామో అక్కడే అలా ఉంచేసేయాలి, కదపకూడదు. మనం శుక్రవారం ఏదైనా పూజలు చేసుకున్నప్పుడు ధూపం వేస్తూ ఉంటాం కదా, ధూపం వేస్తే సరిపోతుంది. అలాగే మనం ఈ కొంచెంలో వేసే వస్తువులన్నీ కూడా అమ్మవారికి చాలా ఇష్టమైన వస్తువులు. ప్లేట్ కూడా అలంకరించుకుందాం. అలాగే మంచి ముత్యాలు, లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, ఇవన్నీ కూడా మనకి సముద్రంలో ఉండే వస్తాయి కదా. మరి అమ్మవారు కూడా సముద్రం నుండి వచ్చింది కాబట్టి అమ్మవారికి ఇవన్నీ కూడా ఇష్టమని చెప్తూ ఉంటారు. ముందు కొంచెంలో కొద్దిగా పసుపు, కుంకుమ, అలాగే కొంచెం పచ్చకర్పూరం వేసుకుందాం. పైన కొంచెం పచ్చకర్పూరం, లాస్ట్లో కూడా కొంచెం పచ్చకర్పూరం వేసుకోవాలి. పచ్చకర్పూరం కూడా అమ్మవారికి చాలా ప్రీతికరమైనది. ముందు బంగారం వేసుకుందాం. చిన్న పూస అయినా వేసుకోవచ్చు. బంగారం వేసుకున్న తర్వాత కాయిన్స్ వేసేసుకోవచ్చు సగం పైనే.
తర్వాత లక్ష్మీ గవ్వలు ఇవన్నీ వేసేసుకోవచ్చు. తామర గింజలు, గోమతి చక్రాలు, వెండి కాయిన్ ఉన్నా కూడా వేసుకోవచ్చు. బంగారం కొత్తదే అవసరం లేదు, పాతది మనం పెట్టుకునేదైనా సరే పసుపు నీటిలో శుద్ధి చేసి వేసుకోవచ్చు. ఇంకా తీయకూడదు. బంగారం ఏదన్నా వేసామంటే అది అలానే ఉంచేయాలన్నమాట. పైన కూడా కాయిన్స్ అన్నీ వేసేసి నింపేసుకోవాలి. అలాగే కొంచెం క్లీన్ చేసుకున్నప్పుడు, కొంచెం తోమినప్పుడు బోర్లించకూడదు ఎట్టి పరిస్థితుల్లో కూడా. రాగి కాయిన్ ఒకటి ఉంది నా దగ్గర, అది కూడా వేసేసుకున్నాను, పైన వేస్తున్నాను. క్లాత్ తుడిచేసుకుని ప్యాన్ కింద పెట్టామంటే ఆరిపోతుంది. వాటర్ వెళ్తుందని బోర్లిస్తారు కొంతమంది కదా, అలా బోర్లించకూడదు. పైనుండి కొంచెం పచ్చకర్పూరం వేసుకుందాం. అలాగే జవ్వాది పౌడర్ కూడా వేసుకోవచ్చు, సుగంధంగా ఉంటుంది. సుగంధాలంటే అమ్మవారికి చాలా ఇష్టం కదా. ఒక ఫ్లవర్ షేప్లో కనమా కాయిన్స్ ప్లేట్లో వేసేసుకుందాం. ఇలా ఏర్పాటు చేసుకున్న కుబేర కుంచాన్ని దేవుడి మందిరంలో కానీ బీరువాలో కూడా పెట్టుకోవచ్చు. గురువారం, శుక్రవారం, పౌర్ణమి, ఏకాదశి తిథుల్లో పెట్టుకున్నట్లయితే చాలా మంచిది. అంతేనండి. మోర్ వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.